రైతు కష్టపడి చెమటోడ్చి పండించినటువంటి ధాన్యాన్ని టెండర్ల రూపంలో వేల కోట్ల రూపాయలు దండుకొని కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి హస్తమున్నది, ఉత్తమ్ కుమార్ రెడ్డి సివిల్ సప్లైస్ మంత్రి హస్తమున్నదని చెప్పి బీఆర్ఎస్ ఆరోపణ చేసిన దొంగల్లా తప్పించుకు తిరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము లాస్ట్కు ఇక్కడ న్యాయం జరగటం లేదు, దోపిడీ ఆగటం లేదు, సివిల్ సప్లై టెండర్ల కుంభకోణంలో ఇంకా వసూళ్ల పర్వం కొనసాగుతుందని చెప్పి మరి చీఫ్ జస్టిస్ గారి ముందు హైకోర్టులో పిల్లు వేసినాం పార్టీ తరఫున. నోటీసులు సర్వే కౌంటర్ దాఖలు చేయాలని చెప్పి పదమూడు నెలలు గడిచినా పద్నాలుగు వాయిదాలు తీసుకున్నది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కమిషనర్. సిగ్గెట్లు అనిపిస్తలేదు కాంగ్రెస్ పార్టీకి. ప్రభుత్వమే కుంభకోణానికి పాల్పడుతుందని చెప్పి పిల్ దాఖలు చేస్తే గౌరవ కోర్టు వారు నోటీసులు సర్వ్ చేసి కౌంటర్ దాఖలు చేయాలని చెప్తే పదమూడు నెలలు గడిచింది, పద్నాలుగు వాయిదాలు అడిగింది. కౌంటర్ దాఖలు చేయడానికి ప్రభుత్వానికి సమయం దొరకట్లేదా? కుంభకోణం జరిగింది కాబట్టే, జరుగుతున్నది కాబట్టే, ఇంకా వసూళ్ల పర్వం కొనసాగుతుంది కాబట్టే వాళ్ళు కౌంటర్ దాకడం దాఖలు చేయకుండా తప్పించుక తిరుగుతున్నారు దొంగలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఒదికు ప్యాడీ రైతులను దోపిడీ చేసిండ్రు, టెండర్ల రూపంలో వేల కోట్ల రూపాయలు దండుకున్నారు. ఇవాళ పత్తి రైతులను కూడా ఇరవై ఐదు లక్షల మంది రైతులను నట్టేట ముంచిండ్లు. ఇవాళ ఐదు వేల ఐదు వందల రూపాయలకు అమ్ముకునే దుస్థితి రాష్ట్రంలో కల్పించింది కాంగ్రెస్ పార్టీ పత్తి రైతుకు. ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయలకు బ్రోకర్లు, ట్రేడర్లు రైతుల అవతారం ఎత్తి మార్కెట్ కార్యదర్శుల యొక్క వారితో ధృవీకరణ తీసుకొని టీఆర్ నంబర్ టీఆర్ నంబర్లు అరవై వేల అక్రమ ఖాతాలు ఓపెన్ చేసి సీసీఐకి మరి మద్దతు ధరకు అమ్ముకుంటే ఇవాళ ఐదు వేల ఐదు వందల రూపాయల రైతు అమ్ముకున్న ధర ఎక్కడ? ఇలా బ్రోకర్లు, ట్రేడర్లు, సీసీ అధికారులు కుమ్మక్కై కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే మద్దతు ధర డబ్బు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక్క రూపాయి క్లెయిమ్ చేస్తే ఎంత వేరియేషన్ ఉందో ఒక్కసారి మీరు చూడండి. రెండు వేల రూపాయలు ఒక క్వింటాల్ మీద ఈ రాష్ట్రంలో రెండు వేల రూపాయలు ఒక క్వింటాల్ మీద దోపిడీ జరిగింది. అట్లా మూడు వేల పైచిలుకు కోట్ల దోపిడీ జరిగింది. దీంట్లో ప్రభుత్వ పెద్దల యొక్క హస్తం ప్రత్యక్షంగా ఉన్నది కాబట్టి ఇలా దోపిడీ జరిగింది. దీనిపైన మరి సమగ్రమైనటువంటి విచారణ జరగాలంటే ఈ ప్రభుత్వం పైన విశ్వాసం లేదు. ఈ ప్రభుత్వానికి సిగ్గుంటే కాంగ్రెస్ పార్టీకి మరి రైతుల దోపిడీ చేసింది, మరి వాళ్ళు రేషానికి వస్తే వాళ్ళ ప్రభుత్వం వెంటనే దిగి వచ్చి మరి సిట్టింగ్ జడ్జిచే, ఎందుకంటే ఇది భారీ కుంభకోణం, ఇది ఇరవై ఐదు లక్షల మంది పత్తి రైతుల చెమటను ఇలా దోపిడీ చేసినటువంటి అతిపెద్ద కుంభకోణం కాంగ్రెస్ పార్టీ రెండోసారి పాల్పడ్డది రైతుల మీద. మొదటిసారి సివిల్ సప్లై టెండర్లలో ధాన్యం కుంభకోణం చేసిళ్ళు, కోర్టుల నుంచి తప్పించుక తిరుగుతున్నారు. ఇవాళ స్వయంగా సీసీఐ కేంద్రంగా ఇరవై ఐదు లక్షల మంది రైతులను దోపిడీ చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. క్రాప్ బుకింగ్ పోర్టల్లో వ్యవసాయ శాఖ రైతు వేదికల ద్వారా ఏఈఓల దగ్గర ఉన్నటువంటి క్రాప్ బుకింగ్ పోర్టల్లో రైతుల యొక్క సమగ్ర వివరాలు ఉన్నవి. అందులో చాలా స్పష్టంగా రైతులకు సంబంధించిన దాంట్లో ఇలా నలభై నాలుగు లక్షల ఎకరాల విస్తీర్ణం, ఇరవై ఐదు లక్షల మంది రైతుల యొక్క వివరాలు క్రాప్ బుకింగ్ పోర్టల్లో ఉన్నవి. కానీ సీసీఐ కొనుగోలు చేసింది ఉత్పత్తిలో ఎనభై శాతం, రైతుల సంఖ్యలో ఇరవై శాతం మంది రైతుల పేరు మీదనే ఎనభై శాతం ఉత్పత్తిని ఎట్లా సీసీఐ కొనుగోలు చేసిందో ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించే కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు కూడా సమాధానం చెప్పాలని చెప్పి, బాధ్యత వహించాలని చెప్పి, కాంగ్రెస్ ఎంత బాధ్యతో బీజేపీ పార్టీ కూడా అంతే బాధ్యత అని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనిపైన వెంటనే విచారణ జరగకుంటే సీసీఐ మరి రీజనల్ ఆఫీసును, సీసీఐ జనరల్ మేనేజర్ ఆఫీసులను బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతులు పెద్ద ఎత్తున మరి ముట్టడి చేస్తారు, నిరసనలు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.